డాడీ గారికి మమ్మీ గారికి హృదయపూర్వక వందనాలు. మేము సన్నిధికి మిస్ అవ్వకుండా వస్తామంటే అద్భుతాలు చెప్పాలి కదండి. ఒక్కటి కాదు, రెండు కాదు. ఈ అమ్మాయికి డిగ్రీ అయిందంతే మొన్న. అయితే 3 జాబులు రెడీగా ఉంటాయి. ఒకటి గవర్నమెంట్ది, 2 ప్రైవేట్ అన్నారు. కరెక్ట్గా 3 కూడా ఇప్పుడు సెలెక్ట్ అయిపోయి రెడీగా ఉందండి. ఒకసారి చప్పట్లు కొట్టండి. ఒకటేమో ముత్తూట్ ఫైనాన్స్ అండి, 2 ఐసిఐసిఐ బ్యాంక్ అండి. ఇక పోస్ట్ ఆఫీస్ అయితే ఇంకా 25 డేస్ ఎంత ఉందంటండి దానికోసం. కానీ ఈ 2 అయితే రెడీగా వచ్చి ఉన్నాయండి. అయితే దూరం పంపించడం, ఐసిఐసిఐ అయితే కొంచెం దూరం పంపించడం కోసం వాళ్ళ అమ్మ కొంచెం బెంగపడుతుంది. ఈ ముత్తూటుది అయితే లోకల్ అంటండి. డాడీ ఏం ప్రశ్న చెప్పారంటే 6-7 కిలోమీటర్ల లోపే నీకు జాబ్ వస్తుంది అన్నారండి.
అన్నారండి. ఇక్కడిక్కడే చేరుతామని అన్నారండి. అలాగే జరిగింది.
ఎవరన్నారండి?
మీరే అన్నారు డాడీ.
ప్రతి దాంట్లో ఫస్ట్ ఇంటర్ కానించి ఇకపోతే డిగ్రీ దాకా. కానీ ఈ అమ్మాయి ప్రతిదానికి భయపడేది అనమాట అండి. ఆ భయం కాస్త అవజూరు వచ్చాక విడిచిపెట్టేసింది. అంత గొప్ప సన్నిధి అన్నమాట అండి ఇది. అందుకే మేము మిస్ అవ్వం. ఎందుకు మిస్ అవ్వమంటే దానిలో ఉన్న మజా మేము అనుభవిస్తున్నాం కనుక. ఇకపోతే మా జీవితాలు అయితే గోల్డ్ అండి. కానీ చెప్పడానికి సాక్ష్యం చాలా ఉంది, టైం కొద్దిగా ఉంది. ఇంకొకసారి సమయం తీసుకుంటానండి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.